హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం ఫోర్త్ క్లాస్కి సంబంధించిన సెకండ్ లెసన్. ఓకే, ఇది ఫస్ట్ లాంగ్వేజ్ అనమాట, ప్రథమ భాష తెలుగు. ఓకే, ఇది గవర్నమెంట్ అనమాట. ఓకే, మనకు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ప్రచురించబడిన బుక్. మనము ఈరోజు అయితే పరమానందయ్య శిష్యులు లెసన్ అయితే చెప్పుకోబోతున్నాము పిల్లలు. చూసేయండి, బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. ఓకే, ఇందులో పిక్చర్ని చూసి ఆలోచించి అంటే మీరు థింక్ చేసి మాట్లాడాలన్నమాట. ఓకే, ఇదిగోండి బొమ్మను చూడండి. ఏముంది బొమ్మలో? ఒక గాడిద ఉంది. గాడిద మీద అయితే ఒక అతను ఎక్కాడు. ఓకే, ఏం ఎత్తుకొని వెళ్తాడు? ఒక బట్టల మూటనైతే తను నెత్తి మీద ఎత్తుకొని గాడిద మీద కూర్చొని ఉన్నాడు. పక్కన పిల్లలైతే చూస్తూ నవ్వుతూ ఉన్నారన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో అయితే మనము క్వశ్చన్స్ అయితే ఉన్నాయి చూడండి. దానికి మీరైతే ఆన్సర్స్ అయితే కామెంట్ బాక్స్ లో పెట్టేసేయండి. ఓకే, ప్రశ్నలకు జవాబులు చెప్పండి. పై బొమ్మలో ఎవరెవరు ఉన్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఓకే, ఈ పై బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఫస్ట్ క్వశ్చన్, దీనికి మీరు కామెంట్ బాక్స్ లో అయితే ఆన్సర్ పెట్టేసేయండి. అప్పుడు నాకు అర్థమవుతుంది మీరు లెసన్ వింటున్నారా వింటలేరా అనేది. ఓకే, సెకండ్ క్వశ్చన్ ఏంటంటే పిల్లలు ఎందుకు నవ్వుతుండవచ్చు? ఓకే, అక్కడ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు నవ్వుతుండవచ్చు చెప్పండి. థర్డ్ది, గాడిదపై కూర్చున్న వ్యక్తిని చూస్తే మీకేమనిపిస్తున్నది? గాడిద మీద కూర్చున్న వ్యక్తిని చూస్తే మీకేమనిపిస్తున్నది? అది కూడా కామెంట్ బాక్స్ లో అయితే పెట్టేసేయండి. ఓకే, పరమానందయ్య శిష్యులు. ఇప్పుడు లెసన్ అయితే వెళ్ళిపోదాం. పరమానందయ్య గారికి అమాయకులైన శిష్యులున్నారు. వాళ్ళు అమాయకత్వంతో చేసే పనులు మనకు నవ్వు తెప్పిస్తాయి. ఈ కథలో అమాయకపు శిష్యులు ఏం చేశారో తెలుసుకుందాం. ఓకే, ఓకేనా? పరమానందయ్య గారికి అమాయకులైన అంటే వాళ్ళు వాళ్ళు చాలా అమాయకులు అన్నమాట. ఓకే, వాళ్ళకు ఏమంత బుద్ధి జ్ఞానం అంత అంతగా అంటే తెలివి అంతగా లేదన్నమాట. అందుకనే వాళ్ళని అమాయకులు అనేసి అన్నారు. ఓకే, అమాయకులైన శిష్యులు ఉన్నారంట. వాళ్ళు అమాయకత్వంతో వాళ్ళు వాళ్ళ అమాయకత్వంతో చేసే పనులు మనకు నవ్వు తెప్పిస్తాయంట. ఓకే, అంటే వాళ్ళు చేసే పనులు మనకి ఎలా ఉంటాయంటే నవ్వును తెప్పించే విధంగా అయితే ఉంటాయంట. ఓకే, ఈ కథలో అమాయకపు శిష్యులు ఏం చేశారో తెలుసుకుందాం. ఓకే, ఈ స్టోరీలో ఈ శిష్యులు అమాయక శిష్యులు ఏం చేస్తారో ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం పిల్లలు. ఓకే, చూసేద్దాం.
పరమానందయ్యకు పన్నెండు మంది శిష్యులు. పరమానందయ్యకు ఎంతమంది శిష్యులు ఉన్నారు? పన్నెండు మంది శిష్యులు అయితే ఉన్నారు. ఓకే, ఒకరోజు ఆ శిష్యులందరూ పక్క ఊరికి పోవలసి వచ్చింది. ఒక రోజు ఏంటి, పన్నెండు మంది శిష్యులందరూ కలిసి పక్క ఊరికైతే వెళ్లాల్సి వచ్చిందంట. ఓకే, తిరుగు ప్రయాణం అయ్యేసరికి చాలా చీకటి పడ్డది. వాళ్ళు మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేసరికి ఏమైందంట, చీకటి పడిపోయిందంట మొత్తం. ఆ ప్రయాణంలో ఒక వాగును దాటాల్సి వచ్చింది. ఓకే, ఆ ప్రయాణంలో, ఓకే, ఆ జర్నీలో ఏమైందంట, వాళ్ళు ఒక వాగునైతే, వాగు అంటే తెలుసు కదా, ఒక పెద్ద చెరువు. ఓకే, ఒక వాగునైతే దాటవలసి వచ్చిందంట. శిష్యులందరికీ వాగును చూడగానే భయం అయ్యింది. శిష్యులందరికీ ఏమైంది, వాగును చూడగానే బాగా భయమైందంట. ఎట్లా దాటాలి అని కాలు గాలిన పిల్లుల్లా పిల్లుల్లా అటు ఇటు తిరగసాగారు. ఈ వాగుని ఎలా దాటాలి అనేసి కాలు కాలిన, ఓకే, ఒక పిల్లి కాలు కాలితే ఎలా తిరుగుతుందో అట్లా కాలు కాలిన పిల్లులాగా అటు ఇటు తిరిగి తిరగసాగారంట వాళ్ళు, అంటే తిరుగుతూ ఉన్నారంట. వారిలో ఒక శిష్యుడు, రే ఇప్పుడు రాత్రి అయ్యింది కదా. వాళ్ళ లోపల ఒక శిష్యుడు ఏమంటున్నంట, రే ఇప్పుడు రాత్రి అయ్యింది కదా, వాగు దినమంతా ప్రవహించి అలసిపోయి ఉంటుంది. వాగంతా దినమంతా ప్రయాణించి అలసిపోయి ఉందంట. ఒక శిష్యుడు చెప్తున్నాడు, అరే ఇప్పుడు రాత్రి అయింది కదా, వాగు పగలంతా తిరిగి ప్రవహించి అంటే బాగా వెళ్ళి వెళ్ళి ప్రవహించి బాగా అలసిపోయి ఉంది అనేసి చెప్తున్నంట. అది నిద్రపోయే సమయం చూసి మనం దాటుదాం అన్నాడు. చూస్తుండ్రా, అంటే వాగు ఎక్కడైనా నిద్రపోతుందా? ఓకేనా, వీళ్ళు చూస్తుండ్రా ఏమంటున్నారు శిష్యులు, శిష్యులలో ఒకడు, పన్నెండు మంది శిష్యులలో ఒకడు ఏమంటున్నారు, అరే ఇది వాగు పగలంతా తిరి ప్రవహించి ప్రవహించి బాగా అలసిపోయి ఉంటుంది, అది నిద్రపోయిన సమయం చూసి మనం వాగునైతే దాటేద్దాం అనేసి అంటున్నాడంట. మరి వాగు నిద్రపోతున్నదో లేదో ఎట్లా తెలుసుకు తెలుస్తుందిరా అని ఇంకొక శిష్యుడు అన్నాడు. ఇంకొకడు ఏమన్నాడంట పన్నెండు మంది శిష్యులలో, మరి వాగు నిద్ర నిద్రపోతున్నదో లేదో, ఓకే, మరి వాగు నిద్రపోతున్నదో లేదో ఎట్లా తెలుస్తుందిరా, అవునా కదా? ఇంకొక ఆయన అడుగుతున్నాడు అనమాట. అసలు నిద్ర అసలు వాగు నిద్రపోతుందో లేదో అని ఎట్లా తెలుస్తుందిరా అనేసి ఇంకొక శిష్యుడైతే అన్నాడంట. ఓహో అదెంత పని, నేను చిటికలో కనిపెడతా చూడు అని వాగు దగ్గరికి వెళ్ళాడు ఒక శిష్యుడు. ఇంకొక శిష్యుడు ఏమంటున్నాడంట, అదెంత పని, నేను చిటికలో కనిపెడతా అనేసి వాగు దగ్గరికి అయితే వెళ్తున్నంటే ఇంకొక ఆయన. పారుతున్న వాగు నిద్రపోతున్నదో లేదో ఆ శిష్యునికి తెలియలేదు. అసలుకి ఆ పారుతున్న వాగు నిద్రపోతున్నదా మెలుకొని ఉన్నదా ఆయనకైతే తెలియలేదంట.
మండుతున్న కట్టెను ఒకదానిని తీసుకొని వాగులో ముంచాడు. సుయ్ మని చప్పుడు చప్పుడు వచ్చి కట్టె ఆరిపోయింది. ఆ చప్పుడుకు వాడికి భయం వేసింది. మండుతున్న కట్టెను అయితే పారుతున్న వాగు నిద్రపోతున్నదో లేదో ఆ శిష్యునికి తెలియలేదు. ఓకే, పారుతుంది కదా, ఆ పారుతున్న వాగుని చూసి తనకు అది నిద్రపోతుందో లేదో తనకు అర్థం కాలేదంట. కాబట్టి ఏం చేసిందంటే ఒక మండుతున్న కట్టే తెలుసు కదా, ఓకే, మంట ఉన్న కట్టెను అనమాట. మండుతున్న కట్టెను తీసుకొచ్చి ఏం చేసిందంట, ఒక దానిని వాగులో ముంచాడు. బాగా మండుతున్న కట్టెను తీసుకొచ్చి వాగులో ముంచిండంట. ముంచగానే ఏమైంది, సుయ్యమని చప్పుడు వచ్చి కట్టె ఆరిపోయింది. యాక్చువల్లీ వాటర్ లో మనం మండుతున్న కట్టెను పెడితే అది ఏమైతుంది, సుయ్యమని సౌండ్ వచ్చి ఆరిపోతుంది కదా, అట్లనే అది కూడా సుయ్యమని సౌండ్ వచ్చి ఆరిపోయిందంట. ఆ చప్పుడుకు వాడికి భయం వేసింది. ఆ చప్పుడు రాగానే ఆ శిష్యునికి ఏమైందంట, భయం వేసిందంట. వాగుకు ఏం పని మిగిలిందో ఏమో నిద్రపోలేదు. ఏమంటుండంటే వాగుకు ఇంకా ఏం పని మిగిలిపోయిందో ఏమో, ఇంకా నిద్రపోలేదు అనేసి అయితే చెప్తున్నట. తెలివితోనే ఉన్నది అంటే ఇంకా మేల్కొనే ఉన్నది అని చెప్తున్నట. ఉరుక్కుంటూ వచ్చి చెప్పాడు. ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి మరి చెప్పిండంట. ఒరేయ్, నేను వాతలు పెట్టానని కోపం వచ్చి వాగు నా మీద పగబడుతుందో ఏమో అని భయపడసాగాడు. అంటే తను మంటని తీసుకెళ్ళిండు కదా, మంటని తీసుకెళ్లి వాటర్లో పెట్టేసరికల్లా ఆ వాగు తిని మీద పగబట్టిందేమో అనేసి భయపడిందంట తను. ఏం కాదురా, మన గురువు మన గురువు ఉండగా మనకేం భయం అన్నాడు ఇంకొక శిష్యుడు. ఏం కాదురా, మన గురువు ఉండగా మనకెందుకు భయం అనేసి ఇంకొక శిష్యుడైతే అన్నాడంట. మరి కొంతసేపు అయినాక వేరొక శిష్యుడు వాగు నిద్రపోతున్నదో లేదో చూపిస్తానని వెళ్ళాడు. మరి కొంతసేపు అయినాక, ఇంకా కొంచెం సేపు అయ్యాకనంట వేరొక శిష్యుడు వాగు నిద్రపోతున్నదో లేదో చూపిస్తానని వెళ్ళాడు. ఇంకొక ఆయన కూడా ఆ శిష్యులలో పన్నెండు మంది శిష్యులలో ఇంకొక ఆయన ఏమన్నాడంటే, అసలు వాగు నిద్రపోతుందో లేదో నేను వెళ్ళి చూస్తాననేసి ఇంకొక ఆయన అయితే వెళ్ళిండంట. వాగును చూసి తిరిగి వచ్చాడు. వాగును చూసి తిరిగి వచ్చాడంట. ఒరేయ్, వాగు నిద్రపోతున్నదిరా. ఈయన ఏమంటున్నట ఈ శిష్యుడైతే, వాగు నిద్రపోతున్నదిరా అని అంటున్నంట. అన్నాడు ఉత్సాహంగా, చాలా ఎనర్జెటిక్ గా ఉత్సాహంగా అన్నాడంట. వాగు నిద్రపోతున్నదిరా అని చెప్పిండంట. ఎట్లా కనిపెట్టావురా అని శిష్యులలో ఒకడు అడగంగానే అదే కట్టెను పట్టుకొని నీటి అంచున అటు ఇటు తిప్పి ఒకసారిగా నీళ్ళల్లో ముంచాడు.
ఎట్లా కనిపెట్టావురా అనేసేసి ఒకడు అడిగిందంట. ఇంకొక అంటే ఓకే శిష్యులలో ఒకడైతే అడిగిందంట. అదే కట్టెను, ఆల్రెడీ కాలిన కట్టె ఉంది కదా, అదే కట్టెను ఏం చేసిందంట, నీటి అంచున, నీటి లాస్ట్ అంచున అంటే కొనల, ఓకే నీటి కొనల అటు ఇటు అటు ఇటు తిప్పి ఒక్కసారిగా నీళ్ళల్లో ముంచాడు. అటు ఇటు తిప్పి ఏం చేసిందంట, ఒక్కసారిగా నీళ్ళల్లో ముంచిందంట. వాగు కిక్కురుమనలేదు అంటే వాగు సౌండ్ ఏం చేయలేదన్నమాట. అంటే వాగు నిద్రపోతున్నట్లే కదా, అంటే ఇప్పుడు దానికి ఏం సౌండ్ రాలేదంటే అది నిద్రపోతున్నట్లే కదా అనేసి చెప్తున్నంట అని అన్నాడంట. నెక్స్ట్ చూద్దాం. అన్నాడు ఒకడు. ఓకే, మరి మన అలికిడికి వాగుకు తెలివి వస్తే భయంగా అన్నాడు ఒకడు. ఓకే, ఇంకేమంటుండ్రంటే ఒకవేళ మనము ఓకే ఆ వాగులో వెళ్ళేటప్పుడు మన అలికిడికి వాగుకి మెలకువ వస్తే గాన ఆ ఎట్లా అనేసేసి భయంతోన ఇంకొకడు అన్నాడంట. పరమానందయ్య శిష్యులలో ఒకడు అందరికీ ధైర్యం చెప్పి వాగు దగ్గరికి తీసుకొచ్చాడు. ఆ పరమానందయ్య శిష్యులలో ఏంటంటే ఒక ఒకడైతే ఒక ఆయన అందరికీ ధైర్యం చెప్పి అయితే వాగు దగ్గరికి అయితే తీసుకొని వచ్చిందంట. వాళ్ళు వాగులోకి దిగబోతూ అమ్మో వాగులో మునిగిపోతామేమో అంటూ భయపడ్డారు. ఓకే, వాళ్ళు వాగులోకి దిగబోతూ అంటే వాళ్ళు వాగులోకి దిగబోతూ ఏమని చేసినట్టే అమ్మో వాగులో మునిగిపోతామేమో అంటూ భయపడుతున్నారంట. అందరిలో ఒక ఆయన అయితే ధైర్యం చేసి అయితే వాగు దగ్గరికి తీసుకొచ్చిండు వీళ్ళని. ఓకే, తీసుకొచ్చిన తర్వాత ఏంటి, మళ్ళా వీళ్ళు ఇప్పుడు మడుగులోకి దిగాలి కదా, దిగబోతూ ఏమంటుండ్రంట తెలుసా, చూద్దాం. మనము వాగులో మునిగిపోతామేమో అని అంటూ భయపడుతున్నారు అనమాట. ఇంకా ఒకవేళ మనం వాగులో మునిగిపోతామేమో అనేసి భయపడుతున్నారంట. మనం ఒకరి చెయ్యి ఒకరం పట్టుకొని వాగు దాటుదాం. మనం మనం అందరము ఒకరి చెయ్యి ఒకరం పట్టుకొని వాగునైతే దాటేద్దాం అనుకున్నాడు అనుకున్నాడు ఒకడు. అంటే ఏమంటున్నంటే ఏమనుకుంటుండ్రంటే మనం వాగులో మునిగిపోతామేమో అనుకున్నారు. ఓకే సరేలేండి అయితే మనం అందరం ఒకరి చెయ్యి ఒకరిని పట్టుకొని దాటుదాం అనేసి అన్నాడంట ఇంకొకడు. సరే అన్నారు. అందరు కలిసి ఏమన్నారంటే ఓకే సరే అందరం ఒకరి చేయి ఒకరు పట్టుకొని దాటుదాము అనేసి అన్నారంట. అందరు కలిసి వాగును దాటారు. అందరు కలిసి చేతులు పట్టుకొని అయితే వాగునైతే దాటేసిండ్రంట మొత్తానికి. శిష్యుల్లో ఒకరికి అందరం వాగు దాటామా అన్న అనుమానం వచ్చింది. శిష్యులలో ఒకరికైతే అనుమానం అయితే వచ్చిందనమాట. ఏమని, అందరం వాగు దాటామా, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం అయితే వాగు దాటామా లేదా అనేసి అనుమానం అయితే వచ్చిందంట. మంచిగానే వచ్చింది తెలివి. ఒరేయ్ మీరంతా వరుసలో నిలబడండి, నేను లెక్క పెడతా అన్నాడు. అందరూ వరుసగా నిలబడ్డారు. అయితే అరే మీరంతా వరుసలో నిలబడండి, నేను లెక్క పెడతా అనేసి అయితే అన్నాడంట ఒక ఆయన. ఓకే, అందరూ వరుసగా నిలబడ్డారు. అప్పుడు ఏంది, అందరంట వరుసగా నిలబడ్డారంట. ఓకే, ఒకటి రెండు మూడు అట్లా నాలుగు ఐదు ఇట్లా పదకొండు. ఒరే పదకొండు మందిమే ఉన్నాం. వీళ్ళు ఎంతమంది? పన్నెండు మంది కదా శిష్యులు. పరమానందయ్యకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది. కానీ వీళ్ళు ఒకటి రెండు మూడు అనుకుంటా పదకొండు మంది. అరే అంటే ఒరే పదకొండు మందిమే ఉన్నాం ఓకే అన్నాడు. వాగు పగబట్టి ఒకరిని మింగేసి మింగేసింది రోయ్. ఏమంటున్నారంటే అరే వాగు పగబట్టి ఒకరినైతే మింగేసింది రోయ్ అనేసి అంటున్నారంట. అన్నాడు ఏడుపు గొంతుతో. ఓకే, ఏడుపు గొంతుతో ఏమంటున్నట్టు, అరే వాగు అయితే మన మీద పగబట్టేసి ఒకరినైతే మింగేసింది అనేసి ఏడుపు. ఏది నేను లెక్క పెడతా అంటూ శిష్యులంతా ఒకరి తర్వాత ఒకరు లెక్క పెట్టారు. ఏది నేను లెక్క పెడతా, నేను ఒకసారి లెక్క పెట్టి చూస్తా అనేసి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అందరూ లెక్క పెట్టారు. ఓకే, ఎన్నిసార్లు లెక్క పెట్టినా సంఖ్య పదకొండే వచ్చింది. అంతే కదా, ఎన్నిసార్లు లెక్క పెట్టినా కూడా సంఖ్య మాత్రం పదకొండే వస్తుందంట. అవునురా, నిజంగానే మనలో ఒకరిని వాగు మింగిందిరా అనేసి ఏడుపు గొంతుతోన అంటుండంట. పరమానందయ్య అందరినీ తేరిపార చూశాడు. శిష్యులను మళ్ళీ లెక్క పెట్టమన్నాడు. ఒక్కొక్కడు లెక్క పెడితే మళ్ళీ పదకొండే వచ్చింది. ఓకే, శిష్యుల ఏంది పరమానందయ్య శిష్యులందరినీ ఏరిపార చూసి మళ్ళీ ఒకసారి లెక్క పెట్టమన్నాడంట. ఓకే, ఒక్కొక్కరు లెక్క పెడితే ఒక్కొక్కరు లెక్క పెడితే ఏంది, మళ్ళీ పదకొండే వచ్చిందంట సంఖ్య. శిష్యులు చేసిన తప్పును గురువు గుర్తించాడు. శిష్యులు ఏమైతే తప్పు చేశారో అది గురువు అయితే గుర్తించిందంట. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో ఊహించండి. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో మీరు ఊహించండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇప్పటికైతే నేనైతే. సరే, నేనైతే చెప్పేస్తా. ఓకే, ఏంటంటే వీళ్ళు యాక్చువల్ పన్నెండు మంది కదా, వరుసలో పన్నెండు మంది అయితే నిలబడాలి. కానీ పదకొండు మాత్రం మంది మాత్రమే నిలబడ్డాడు వరుసలో. పన్నెండవ మనిషి ఏంటంటే ముందుకు వచ్చి వాళ్ళని కౌంట్ చేస్తున్నాడు కదా, అప్పుడు ఎంతమంది వస్తారు? పదకొండు మందే కదా. తనని తాను లెక్క పెట్టుకోవట్లేదు, ఓన్లీ వరుసలో ఉన్న వాళ్ళని మాత్రమే లెక్క పెడుతున్నాడు కాబట్టి ఆ లెక్కలో ఎంత వస్తుంది? పదకొండు మందే వస్తుంది. యాక్చువల్ ఇదైతే మీరు కామెంట్లో చెప్పాలి, కానీ నేను చెప్పేస్తున్నాను. ఓకే, తనని లెక్క పెట్టుకోవట్లేదు కాబట్టి అక్కడ తప్పుగా వస్తుంది అనమాట సంఖ్య. తనని లెక్క పెట్టుకుంటే అప్పుడు పన్నెండు మందే కదా, అదే పరమానందయ్య గమనించారనమాట. ఓకేనా, ఎలా ఉంది ఇదంతా? హాస్యంగానే ఉంది కదా కథ అయితే. ఓకేనా పిల్లలు, మనము.